చెప్పక్క, ఎలా ఉంది food?
Spicy is better than kebab.
A
No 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 no.
Hi, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు అనుకుంటున్నా. సో ఈరోజు మా కాలేజ్లో క్రిస్మస్ ఈవెంట్ జరుగుతుంది. చూడండి ఎంత పెద్ద చెట్టు ఇక్కడ. అబ్బో, ఇంకా ఎంత వెనక్కి వెళ్ళాలయ్యా. అది ఇప్పుడు కనపడుతుంది కదా బాగా చెట్టు ఉంది. ఇంకా లైట్స్ వేసినారు, మొత్తం అంతా స్టేజ్ వేసినారు. ఇంకా లోపలికి వెళ్ళి చూపిస్తా. అక్కడ ఏదో ఫుడ్ ఉన్నట్టుంది, వెళ్ళి తినేసి వద్దాం. కేక్ ఇంకా బాదం మిల్క్. ఇది వేడికి లేదనుకుంటా, సల్లది ఇచ్చినారు నాకు. డిప్ చేసి తినాలా? వీళ్ళందరూ చిన్న పిల్లలు ఉన్నారు, వాళ్ళని అడుగుదాము. ఓకేరా, ಹೇಗಿದೆಯಾ ಇದು ఈవెంట్?
ತುಂಬಾ ಚೆನ್ನಾಗಿದೆ.
ತುಂಬಾ ಚೆನ್ನಾಗಿದೆ.
ತುಂಬಾ
ఇన్న ಏನು ಊಟ ಆಯ್ತಾ? ಏನ್ ತಿಂದ್ರಿ? ಆಯ್ತು. ఏం తింది
బాయ్.
మొత్తం డెకరేషన్ అంతా చేసింది నా ఫ్రెండ్సే. ఇక్కడ చూడండి.
Yeah, this all decorations were done by us and our classmates. Actually, a lot of hard work which we have been working for since last 3 days. So you can see all over.
Can you show us what you have done?
Yeah, this is the Christmas tree pair.
Okay.
It was in two sets. We have fixed this and literally we have decorated all these things with the gifts and everything.
Okay.
I would literally appreciate my classmates. Merry Christmas!
Bell దొరికింది ఎవరిదో ఉంది.
<laughs>
ఇంకో ఫోన్ ఎక్కడ ఉంది? పాని ఫోన్.
ఏ
No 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 no. Pavani phone.
VIPs కనుక్కుంటా, భలే ఉంది కదా. అక్కడ చూడండి చిన్న చిన్న పిల్లలు అందరూ ప్రిపేర్ అవుతున్నారు. అబ్బాబ్బాబ్బాబ్బా ఏమన్నా ఉన్నారా చిన్న చిన్న పిల్లలయ్యా. ఇక్కడ తినేకైతే ఇవన్నీ పెట్టినారు, చూస్తున్నారు కదా, మొత్తం ఇదంతా ఉంది. సో అక్కడికి వెళ్ళి అన్నని అడుగుదాం ఏమేమి ఉన్నాయో, ఓకేనా అన్న? ఏనేనిదే అన్న, ಇಲ್ಲಿ ಏನೇನಿದೆ ఐటమ్స్? అబ్బా ఎవరు రావట్లేదే. ఐటమ్ ఏనేనిదే? ఎవరు రావట్లేదు. సో ఇంకో చోటుకి పోయి అడుగుదాం, ఇక్కడ అడుగుదాం, ఇక్కడ అడుగుదాం ఏమేమి ఉన్నాయో. వాళ్ళంతా భయపడుతున్నారయ్యా. అన్న telugu vlog, కన్నడనే మాట్లాడి బానా? కన్నడనే మాతాడి. జస్ట్ ఐటమ్స్ ಹೇಳ್ಬೇಕಷ್ಟೇ. ఐటమ్స్ చెప్పమంటున్నా అన్న, కన్నడదేమో భయపడుతున్నాడు.
ಮೊದಲಿಗೆ ಉಪ್ಪಾಡು, ಪಿಕ್ಕಲ್ ಪಿಕ್ಕಲ್ ಉಪ್ಪಾಡು.
Pickle okay.
ಆಮೇಲೆ ಐಟಮ್ ಒಂದ್ ಸೆಕೆಂಡ್ ಅಣ್ಣ.
ಸುರುತ ಮೂಜಿ ಐಟಮ್ ಉಂಟು ಬೊಕ ಇಡ್ಲಿ ಇಡ್ದು.
ಮೊದಲಿಗೆ ಉಪ್ಪಿನಕಾಯಿ, ಉಪ್ಪಿನಕಾಯಿ, Pickle.
Okay pickle.
ಅಲ್ಲಿಂದ ಸ್ಟಾರ್ಟ್ ಆಯ್ತಾ?
Okay okay, ఇక్కడ నుంచి స్టార్ట్ అంట.
Idli appam, appam, chicken curry, pork pork, ಆಮೇಲೆ ಚಿಕನ್ ಕಬಾಬ್ ಬರ್ತದೆ.
Idli okay okay pork
ಆಮೇಲೆ ಇಲ್ಲಿ salad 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 Veg salad.
salad okay.
ಆಮೇಲೆ ಇಲ್ಲಿ ವೆಜಿಟೇಬಲ್ ಮನೋಲಿ ಬೀಜ, ಮನೋಲಿ ಬೀಜ ವೆಜಿಟೇಬಲ್.
మనోని విషయం ಅಂದ್ರೆ వెజిటేబుల్ కర్రీ.
ಮನೋಲಿ
JCB ಬೇಕಾ?
ರೈಸ್, ಇಲ್ಲಿ ರೈಸ್ ಬರ್ತದೆ. ರೈಸ್, ಸಾರು, ಪಿಕ್ಕಲ್, ಆಮೇಲೆ ಪಾಯಸದಲ್ಲಿ.
అక్కడ పాయసం ఉందంట, ఇక్కడ ఇన్ని ఐటమ్స్ ఉన్నాయని చెప్పినాడు అన్న. అక్కడ పాయసం ఉందంట. ఛానల్ అడుగుతున్నారు, ఒక్క నిమిషం. నీకు ఎంత లైన్ చూసినారా?
That
ఆ చిన్న లైన్ ఉంది దీనికంటే, అక్కడికి వెళ్ళి తిందాము.
that's our line.
ఇదిగో మా అన్నయ్య, ముద్దుల అన్నయ్య. అప్పటి నుంచి వెయిట్ చేసి వెయిట్ చేసి లాస్ట్కి ఇప్పుడు కదులుతుంది లైన్. అన్నీ అంతే. ఇప్పుడు ఇంకా జస్ట్ స్టార్ట్ అని ఆయన ఎవరో వచ్చి చెప్పినారు ఫైనల్గా ఇప్పటికి.
సో నీర్ దోశ ఇంకా కబాబ్, చికెన్ ప్లస్ బన్ ఇచ్చినారు. ఇది veg curry.
How is the taste?
It's good.
Why?
Why? అన్న, ఫుడ్ ಹೇಗಿದೆಯಾ?
ಫುಡ್ ಸೂಪರ್ ಆಗಿದೆ.
ಹಾ.
ಇವನು 5 ಸತಿ ಹಾಕ್ಸ್ಕೊಂಡವ್ನು, ಇವನು 3 ಸತಿ ಹಾಕ್ಸ್ಕೊಂಡವ್ನೆ. ಇವಳು ಪಾಯಸ 5ನೇ ಸತಿ ತಿಂತವಳೆ, ಆಯ್ತಾ? ಹಾ, ಹೇಳಕ್ ಮಾತ್ರ ಒಂದೊಂದ್ ಸತಿ ಅಂತ ಹೇಳ್ತಾಳೆ. ಓಕೆ, ಅದು ಬಿಟ್ರೆ ಏನಿಲ್ಲ. ಇವರು ವೆಜ್, ವೆಜ್ ಕೂಡ ಚೆನ್ನಾಗಿದೆ ಅಂತ ಹೇಳಿದ್ದಾರೆ. ಅಷ್ಟೇ ಬ್ರೋ.
ನೀವೇನ್ ತಿಂತಾ ಇದ್ರಿ?
ನಾನೀಗ ಕಬಾಬ್ ಮತ್ತೆ ಇನ್ನೆಲ್ಲ ತಿಂದೆ, ನೀರ್ ದೋಸೆ ತಿಂದೆ.
ಅದು ಚೆನ್ನಾಗಿದೆ.
ಬಟರ್ ಚಿಕನ್ ತಿಂದೆ. ಹಾ, ಚೆನ್ನಾಗಿತ್ತು. ಪೋರ್ಕ್ ಒಂದು ತಿಂದಿಲ್ಲ. ಪೋರ್ಕು ತುಂಬಾ ಚೆನ್ನಾಗಿದೆ ಅಂತ ಫ್ರೆಂಡ್ಸ್ ತಿಂದ್ರು. ಮತ್ತೆ ರೈಸ್ ದಾಲ್ ತಿಂದೆ.
Paisa is better than kebab.
అంతే గైస్, ఈ రోజుకి ఈవెంట్ అయిపోయింది. అందరూ ఎంజాయ్ చేసినారు అనుకుంటున్నా. ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్ చేయండి, చాలా హెల్ప్ఫుల్ అవుతుంది నాకు. So bye.
Merry Christmas.
Merry Christmas.